Hi friends, pasta baby corn paneer pasta ఎలా చేయాలో నా స్టైల్లో చేసి చూపిస్తాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. చాలా హెల్తీగా ఉంటుంది అన్నమాట. హెల్త్కి చాలా మంచిది పన్నీరే పన్నీరు వేసి చేస్తే. ఫస్ట్ బౌల్ తీసుకొని దానిలో వాటర్ పోసి సాల్ట్ కొంచెం ఆయిల్ పోయాలన్నమాట. ఆయిల్ వేస్తే ఏంటంటే పాస్తా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటది అనమాట. చాలా టేస్ట్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఈ బే బేబీ కార్న్ వేయాలి. ఇవి ఎందుకంటే గట్టిగా ఉంటాయి కాబట్టి ఉడకనివ్వాలి. ఒక టమాటా ఒకటి వేసి ఇందులోనే పాస్తా కూడా వేయాలన్నమాట. ఇవన్నీ ఉడకబెట్టాలన్నమాట. ఇవన్నీ బాగా ఉడకబెట్టిన తర్వాత చూసుకుంటే కొంచెం టమాటా కూడా ఉడికింది, బేబీ కార్న్ కూడా ఉడికింది. ఇలా చూసుకోవాలన్నమాట. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటది అనమాట. అందరూ కొంచెం పల్చగా చేసుకుంటుంటారు, ఇలాగా ఉంటే తినాలనిపిస్తుంది అనమాట. ఇవన్నీ వడబోసేసి కొంచెం ఆరనివ్వాలి. ఈ బేబీ కార్న్ ఈ పాస్తా కొంచెం ఆరాలన్నమాట. ఇలా వాటర్ అంతా తీసి ఇప్పుడు కడాయి పెట్టి దీనిలో ఆయిల్ పోసి పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్స్ వేసి ఒకసారి ఆపాలి. నేను యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది కొత్తగా ఫ్రెండ్స్, నాకు మాట్లాడడం రాదు, కొంచెం టైం పడుతుంది మంచిగా మాట్లాడటానికి. ఇలా మాట్లాడుతున్నానని ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు పన్నీర్ వేసుకోవాలన్నమాట. పన్నీర్ వేసుకొని ఇప్పుడు ఒకసారి ఇవన్నీ బాగా ఏగనివ్వాలన్నమాట. పన్నీర్ కూడా కొంచెం ఏగుతుంది, బాగా ఏగనివ్వాలి. మాది కిచెన్ చిన్నగా ఉండడం వల్ల కరెక్ట్గా సెట్ కావట్లేదు ఫ్రెండ్స్, అందుకే ఇలా చేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలన్నమాట. దీంట్లో టమాటా ఉడకబెట్టాను కదా, పై తొక్క తీసేసి టమాటా మ్యాష్ చేసి ఇందులో వేసేయాలి అది కూడా. ఇప్పుడు ఇవి బాగా వేపుకోవాలి.
నా రీల్స్ చూస్తున్నారు కానీ ఎవరికి నా రీల్స్ నచ్చట్లేనట్టుంది. కనీసం ఒక కామెంట్ కూడా పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం, కొంచెం ధనియాల జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా లైట్గా చిన్నది గరం మసాలా పొడి, ఇవన్నీ వేసి ఒకసారి వేపుకోవాలి బాగా. పన్నీర్కి బాగా మసాలా పడుతుంది అన్నమాట. ఇప్పుడు సాస్, సోయా సాస్, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చిల్లీ సాస్ వేసుకోవాలి కొంచెం. ఈ సాసులు మంచివి కాదు ఫ్రెండ్స్, పిల్లలకి ఎక్కువ వేయకూడదు. కాకపోతే కొంచెం కొంచెం వేస్తున్నాను నేను. చాలా మంది చాలా ఎక్కువ వేస్తూ ఉంటారు సాసులు, హెల్త్కి మంచిది కాదు కదా. ఇది టమాటా కచ్చప్ అన్నమాట. ఇది కూడా ఇందులోనే వేసేయాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కొంచెం వేగనివ్వాలి. దీనిలో కొంచెం కార్న్ పౌడర్ ఉంటది, దాన్ని వాటర్లో కలిపి వేసుకోవాలి కొంచెం. మంచిగా ఇవన్నీ కలిపి పాస్తాకి పడుతుంది బాగా, పన్నీర్కి పాస్తాకి చాలా టేస్ట్ ఉంటది అన్నమాట ఇలా చేస్తే. ఇప్పుడు పాస్తా బేబీ కార్న్స్ ఉన్నాయి కదా, అవి అందులో వేసేయాలి. వేసి బాగా కలపాలి. మసాలా అంతా పాస్తాకి బేబీ కార్న్ పట్టేటట్టు బాగా వేపుకోవాలి. నా రీల్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఫాలో అవ్వట్లేదు ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను, మీ సపోర్ట్ ఉంటేనే కదా పైకి రాగలం మేము. నాకు ఎలా మాట్లాడాలో తెలీదు ఫస్ట్ కాబట్టి కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్ సెట్ అవ్వడానికి. అయిపోయింది, ఇప్పుడు తీసి చూపిస్తాను చూడండి. బౌల్లోకి తీస్తున్నాను. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ పిల్లలకి కూడా పెట్టండి, చాలా టేస్టీగా ఉంటది అనమాట. ఇలా చేస్తే హెల్తీగా ఉంటది కూడా. అయిపోయింది.